విధి నిర్వహణలో అత్యంత ప్రతిభ కనబరిచిన సింగరాయకొండ పోలీస్ అధికారులు అభినందించిన ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్. గంజాయి నిర్మూలనే లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం రూపొందించిన కార్యాచరణకు అనుగుణంగా ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ స్వీయ పర్యవేక్షణలో సింగరాయకొండ పోలీస్ అధికారులు మరియు సిబ్బంది నిర్వహించిన ముమ్మర తనిఖీలలో 40 కేజీల గంజాయి, కారు, మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నారు. ఈ తనిఖీల్లో గంజాయితో పట్టుబడ్డ ఎనిమిది మందిపై కేసు నమోదు చేశారు. గంజాయి పట్టుకోవడంలో ప్రతిభ చూపిన సింగరాయకొండ SI Sriram, ASI CH Sesha Reddy, head constable Tirupati Swamy, police constable Vijay Kumar, Srinivasarao, Shyam Sundar, home guard Balaraju, Ongole 2 town police station head constable Khajavali, constable కోటేశ్వరరావులను జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి ప్రశంసా పత్రాలు అందించారు.